నమ్మదగిన యేసునామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొందరి భక్తుల పలుకులు చెప్పుకుంటూ కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుతూ పరిశుద్ధులైన మరి పీటర్ గారి యొక్క జీవితాన్ని గురించి మనం తెలుసుకుందాం. అయితే మరి మదర్ తెరీసా గారు ఎంతో విలువైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి కదా. ఆయన ఎంతో చక్కటి మాటలు ఆవిడ చెప్పారు. ఆ చెప్పిన మాటల్లో దయగల పదాలు చిన్నవి మరియు మాట్లాడటం సులభం, కానీ వాటి ప్రతిధ్వనులు నిజంగా అంతులేనివి అని చెప్పారు ఆవిడ. మీరు ఒకరిని చూసి చిరునవ్వు నవ్విన ప్రతిసారి అది ఒక ప్రేమ చర్య, ఆ వ్యక్తికి బహుమతి మరియు ఒక అందమైన అనుభవం కదా. మీరు ఒకరిని చూసి చిరునవ్వు నవ్విన ప్రతిసారి అదొక ప్రేమ చర్య. అది ఎంత చక్కటి మాట. నిన్న పోయింది, రేపు ఇంకా రాలేదు, మనకి ఈ రోజు మాత్రమే ఉంది. దాన్ని మనం నిజంగా మరి ఆ దేవుని శక్తితో ప్రారంభించుకుందాం. ఆయన అలా అడుగుతాడు, మీరు జీవితంలో మీరు ఎంత మంచి పనులు చేశారు, ఎన్ని మంచి పనులు చేశారు, మీరు చేసిన పనికి మీరు ఎంత ప్రేమ దానిలో ఇమిడ్చి పెట్టారు అని అడిగారు ఆవిడ. అయితే పీస్ స్టార్ట్స్ విత్ లవ్ కదా. మరి ఈ రకంగా మనం అందరం గొప్ప పనులు చేయలేం, కానీ మనం గొప్ప ప్రేమతో చిన్ని చిన్ని పనులు చేయొచ్చు. మీరు ప్రజలను తీర్పు చేస్తే వారిని ప్రేమించడానికి మీకు సమయం ఉండదు. అందుకని మనం విమర్శించకుండా ప్రేమతో సాగిపోవాలి. ఈ రకంగా మరి మార్టిన్ లూథర్ గారు ఏమన్నారు తెలుసా? పరిశుద్ధ గ్రంథం నిజమైన గ్రంథం, అది నాతో మాట్లాడుతుంది, దానికి కాళ్ళుంటాయి, అవి నన్ను నడుస్తూ నన్ను నడిపిస్తుంది, దాని చేతులుంటాయి, అది నన్ను పట్టుకుని ప్రేమతో నడిపిస్తూ ఉంటుంది. నిజంగా అంత గొప్ప అనుభవం ఉండదు. ప్రార్థన పైకి వెళ్తుంది, కృప కిందికి వస్తుంది. వెనక్కి వెళ్ళి గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి భవిష్యత్తుని ప్రభు మీద ఆధారపడి మార్చుకోగలం. జీవితంలో ఏ ఒక్కటి మనకు నేర్పదు. మనకు ఎదురయ్యే మనుషులు వాళ్ళ ప్రవర్తన బట్టే మనం నేర్చుకుంటాం. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉండే వాగ్దానాలు బట్టి కూడా మనం నేర్చుకుంటూనే ఉంటాం. బాగా గుర్తుపెట్టుకోవాలి, మన స్థాయిని బట్టి మన మాటలు ఉండకూడదు. మన మాటలకే ఒక స్థాయి ఉండాలి. మరి సమయోచితంగా మన నోటిని పలుకుల్ని ఉపయోగించుకోవాలి. ఆనందం అనేది మనం పొందే అనుభూతిని బట్టి ఉంటుంది, మన వెనుకున్న ఆస్తిని బట్టి కాదు. అలాగే సంతోషం అనేది సంతృప్తి చెందే మనసును బట్టి ఉంటుంది, మనకున్న సంపదను బట్టి కాగదు. అందుకనే సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం అంటారు. మూర్ఖులతో ఎప్పుడు వాదన పెట్టుకోకూడదు, ఎందుకంటే వారి ముందు మిమ్మల్ని వారి స్థాయికి దిగజారుస్తారు. ఆ తర్వాత మన వారికి ఉన్న అనుభవాన్ని బట్టి మనల్ని ఓడించి తెస్తారు. కాబట్టి మన శోధనలో పడకుండా జాగ్రత్త పడాలి. కష్టాలు ఉన్నప్పుడు స్నేహితులు మనస్తత్వాలను, పేదరికంలో ఉన్నప్పుడు బంధువుల మనస్తత్వాలు ఇట్టే బయటపడిపోతాయి.
మనం మందిరాల్లో ఉంటాడో మనం చేసిన దేవుడు ఉండే అనుభవం కన్నా మన మంచిలో మాత్రం దేవుడు మనకి ప్రతి క్షణం తోడుగా ఉంటాడు. పాపాలు చేసేసి దీపం పెడితే కుదరదు. అయితే ధనం వచ్చాక మిత్రులను మర్చిపోకూడదు, భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకూడదు, గౌరవం వచ్చాక గతం మర్చిపోకూడదు, అవసరం తీరాక సహాయం చేసిన వారిని మర్చిపోకూడదు. కష్టాల మీద దృష్టి ఉంచి ప్రార్థించకూడదు, కానీ దేవుని మీదే దృష్టి ఉంచి మనం జీవించాలి. మంచితనం అనేది మహావృక్షం లాంటిది. ఎవరెంత నరికినా మళ్ళీ అది చిగురిస్తూనే ఉంటుంది మంచితనం. గతాన్ని మర్చిపోయినా పర్లేదు, కానీ ఆ గతం నేర్పించిన గుణపాఠం మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఓడిపోయిన ప్రయత్నం ఆపకుండా ఉన్నప్పుడు ఆలస్యంగా వచ్చిన గెలుపు కూడా అందరిని ఆశ్చర్యపరిచేంతగా అద్భుతంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత అంటే అన్ని సంపదలు ఉన్నట్టే. అందుకే మన మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఆహారాన్ని వదులుకుంటే జీవితం ఆనందంగా ఉంటుంది. ఆత్మాభిమానం వదులుకుంటే జీవితం అంధకారం. మన సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా మనం ఉంచుకోవాలి. అది దేవునిలో సాహచర్యంలోనే లభిస్తుంది. మరి మన జీవితం ఈ రకంగా కొన్ని సూక్తులను మనం మనసులో ధ్యానం చేసుకుందాం. మరి సెయింట్ పీటర్ లైఫ్, మన పరిశుద్ధులైన మరి పేతురు గారి యొక్క జీవితాన్ని ఆలోచించుకుందాం. మనము యేసుక్రీస్తు లోకంలో ఉన్నప్పుడు అతను 12 మందిని ఎంతగానో ఏర్పరచుకున్న వాళ్ళలో ప్రప్రథముడే పేతురు. ఆయన ప్రధాన శిష్యుడిగా ఉంటాడు. ఎక్కువగా మాట్లాడేవాడు, మన దేవుని దగ్గరగా స్పష్టంగా డౌట్స్ అన్ని చెప్పుకునేవాడు. మరి కొత్త నిబంధనలు ఎక్కువ సార్లు కనిపిస్తుంటాడు. అది 200 సార్లు ఆయన పేరు కనిపించింది అంటారు. మరి కైసరియా ప్రాంతంలో వారంతా మరి వారందరూ కూడా అక్కడ ఆయన అప్పుడు అడిగినప్పుడు నీవెవరనుకుంటున్నావు అని అడిగినప్పుడు కూడా సజీవుడైన యేసుని చక్కటి జవాబు ఇచ్చాడు. ఆ తర్వాత క్రీస్తుని పొందబో మరణం గురించి చెప్పినప్పుడు కూడా చక్కగా వివరంగా చెప్పినప్పుడు అది అమ్మో నీకు దూరం అవుతుంది అని వెంటనే అడిగితే సైతానా వెనుక పో అని అది గద్దించడం జరుగుతుంది. మత్తయి 16:13 మరొకసారి నీటిలో నడుస్తున్నప్పుడు కూడా మరి అక్కడ కూడా తాను అల్ప విశ్వాసి అని మరి నడిచినప్పుడు చేయి పట్టుకుని రక్షించుకోవడం గమనిస్తాం. మత్తయి 14:25లో ఆ విశ్వాసంలో మునిగిపోయే సమయంలో కాపాడుకోవడం కూడా మనం గమనిస్తాం. మరొకసారి క్రీస్తు శిష్యుల పాదాలు కడిగే సందర్భంలో కూడా నా పాదాలు కడగద్దయ్యా, అంతా కడుగు, తల కూడా కడుగంటే అది అక్కర్లేదు అని చెప్తూ ఆయన మరి శుభ్రంగా చేసుకున్నప్పుడు కాళ్ళకు మాత్రం కడితే చాలు. అంటే మనం ఒకసారి రక్షణ పొందిన తర్వాత పదే పదే మళ్ళీ పాప క్షమాపణ అక్కర్లా, ఏ పాపం చేసామో అది అక్కడక్కడ సరి చేసుకుంటాం అవసరం అని కూడా చెప్పడం జరుగుతుంది. తర్వాత మరి 3 సార్లు అబద్ధం చెప్పినప్పుడు కూడా ఎంతో పశ్చాత్తాపడి ఏడ్చినప్పుడు ఆయన క్షమించి మరి నువ్వు నాకు బండగా రాక్గా ఉంటావని చెప్తూ ఎంతో మందిని మార్చడానికి ఆయన సిద్ధపరచుకున్నాడు. ఆయన మరణం గురించి కూడా అంత మరి నిజంగా చివరి దినాల్లో మరి క్రూరమైన జైల్లో వేశారట. అక్కడ వెళ్ళినప్పుడు నీరు భోజనం కూడా లేని ప్రాంతంలో అధికారులను అక్కడ 47 మందిని అక్కడ సభ్యుల్ని జైలు మారుస్తూ ఇద్దరు అధికారులు కూడా మార్చడం జరిగిందట. చివరికి ఆయన సిలువ వేయటమన్నప్పుడు దేవుణ్ణి, అంత విలువైన దేవుణ్ణి నేను అబద్ధమాడి తిరస్కరించాను, అర్హుణ్ణి కాదు, తలక్రిందులుగా వేయమని చెప్పి వేయించడం జరిగింది. అది రోమ్లో ఆయన ఈ రకంగా అనుభవం అంచె దినాలు జరగటం ఉంది. అసలు జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆయన కపెర్నహూము వాస్తవ్యుడు. అక్కడే క్రీస్తు చాలా కాలం అక్కడ ఉన్నాడు. పేతురు అత్త జ్వరాన్ని కూడా బాగు చేసిన దేవుడు. తన సోదరుడు ఆంద్రేయ, మొదటిసారిగా ఆంద్రేయే క్రీస్తుకి ఆయన పరిచయం చేశాడు. క్రీస్తు శకం 52లో ఆ ఆలయం అతను నివసించిన స్థలంలో చర్చి కట్టారు. 1 కొరింథీ 15:14లో 4 పేర్లు ఉన్నాయి. అతను నివసించిన ఇంటిని భద్రపరిచారు కూడా. కాన్స్టంటైన్ చక్రవర్తి 252లో తిబిరియా గవర్నర్ జోసెఫ్ గారు ఆ ఇంటిని ఆలయంగా ఇప్పటికి కూడా మార్చారు. మేము హోలీల్యాండ్ వెళ్ళినప్పుడు అదంతా చూసాం. ఆ ప్రాంతాల్లో పేతురు ఇంటిని కూడా కనిపెట్టాం. శిథిలాల్లో ఉన్న కొన్ని గాలాలు, అదేంటి చేపలు పట్టే పరిస్థితులన్నీ, గొడ్డలి అవన్నీ కూడా వాళ్ళ ఇంట్లో ఉండటం గమనించారు. 1 కొరింథీ 9:5లో అతని భార్య కూడా అతనితో చాలా ఘనంగా సేవ చేసిందట. అది పౌలు రాశాడు. అంతేకాదు ఆవిడ ఆయనతో పాటు హతసాక్షి కూడా ఆవిడ కాలంలో అయిందని కూడా చరిత్ర చెప్తుంది. 1 కొరింథీ 15:14లో మరి గ్రీకు మరి సిమియోన్ నది, గ్రీకు భాషలో హెబ్రీ పదం కేఫా అనే రాయి అనే పేరు పెట్టుకున్నాడు ఆయన. మరి శృంగారమం దేవాలయం వద్ద మరి అక్కడ స్వస్థపరిచిన మొదటి స్వస్థత, అక్కడ 300 మంది రక్షించినప్పుడు మొదటి ప్రసంగం, ఈ రెండు కూడా ఆ యొక్క ప్రతిభ మరి పేతురికే దక్కింది. అందరిలో చనిపోయిన తబితాను స్వస్థపరిచాడు. దోర్కాను మంచం పట్టి తీసుకొచ్చిన ఆయన్ని అన్యుడైన బాగు పారాలిసిస్ బాగు చేశాడు. 10:1లో అన్యుడైన కొర్నేలు దగ్గర బోధ చేసి పరిశుద్ధాత్మ పూర్ణులవుటకు సహాయపడ్డాడు. క్రైస్తవ్యం అన్యజనుల్లో కూడా ఉందని నిరూపించాడు. చెరసాల్లో ఉండగా అత్యాసక్తితో ప్రార్థించగా దూత ద్వారా విడిపించబడ్డాడు. ఇది తన జీవితంలో ఘట్టాలు. పేతురు పేరున 2 పత్రికలు ఉన్నాయి. తను ప్రోత్సహించినటువంటి చిన్న వ్యక్తి మార్కు చెప్పటం, మార్కు చెప్పి మార్కు సువార్త రాయించడానికి జరిగింది. ఆ మార్కు సువార్త వెనక పేతురు హస్తం ఉందని చెప్తారు. రోమపట్టణంలో మరి మార్కు మరి ఈ రకంగా మరి క్రీస్తు శకం 33 నుంచి 50 వరకు అంత్యోకలో సేవ చేశాడు. 7 సంవత్సరాలు బాధ్యతగా సేవ చేశాడు. బబులోన్లో సేవ చేశాడు. ఇంగ్లాండ్లో సేవ చేశాడు. ఒక రాయిపై పరిశుద్ధ పేతురు అనే పేరు కూడా రాసినట్టుగా ఆధారాలు కూడా ఉన్నాయి. తర్వాత వైటోహో అనే దాంట్లో రాతిపైన చూశారట. పేతురు ఇంగ్లాండ్లో, ఫ్రాన్స్లో కూడా సేవ చేశాడు. నిజంగా బూది గంటల వరకు సేవ సాక్షులుగా ఉంటారనేది నిరూపించుకున్నాడు. క్రైస్తవ్యమే ఇంగ్లాండ్లో దేశీయ మతంగా ఎంచుకున్నారన్నమాట. మరి మృతి పొందిన అనుభవాలు కూడా యోహాను 21:17లో స్పష్టంగా చూద్దాం. ఆయన జైల్లో 9 నెలలు ఉన్నారట. భయంకరమైన చేతులు కాళ్ళు చట్రంలో బిగించారట. అతడు నిజంగా మరి క్రీస్తు 68 తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు. నది ఒడ్డున సిలువ వేశారు. రోమ్కు దగ్గర సమాధి చేయబడింది. 16 శతాబ్దంలో వాటికన్లో చేర్చారు. గొప్ప సేవ చేసి హతసాక్షి అయినట్టుగా మనం గమనిస్తాం. మరి దేవుని యొక్క మరి ఈ అనుభవంలో మరి ఒక భక్తుడు చక్కటి సందేశాన్ని మనకి ఇస్తున్నారు. ఏంటంటే మరి క్రీస్తు మరి నేను నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా అని పేతుర్ని అడిగినప్పుడు 3 సార్లు ఎందుకు అడిగారు? నువ్వు ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా అని అంటే, నువ్వు గొర్రెలు కాయండి, గొర్రెలు మేపండి అని, గొర్రెలు కాయండి అని 3 సార్లు చెప్తారు. అప్పుడు ఎన్నిసార్లు అడిగినప్పుడు నీకే తెలుసు కదా ప్రభు అని తను బాధపడుతూ అంటాడు. ఇప్పుడు ఎందుకు అడిగాడంటే ఒక ఆయన చెప్తాడు, జైల్లో నిందితుడిని నువ్వు చేసావా హత్య అంటే లేదు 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 అంటాడు. వాళ్ళని భయంకరమైన శిక్ష గురి చేసి వాళ్ళని కొడుతూ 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 భయంకరంగా హింస తలకిందులో పెట్టి కొరడాలతో కొడుతున్నప్పుడు నేనే చేశాను ఒప్పుకుంటాడు చివరికి. అంటే అస్సలు అన్నిసార్లు ప్రశ్నించినప్పుడు అప్పుడు అసలు నిజాన్ని రాబట్టం అన్నమాట. అదే రీతిగా ప్రభు కూడా 3 సార్లు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే నిజంగా తన హృదయంలో నా ఎడల ఎంత ప్రేమ ఉందని తెలుసుకోవడానికి ప్రభు ఇప్పుడు మనల్ని కూడా మరి పేతురు బదులు మన పేరు పెట్టుకుని నిన్ను ప్రేమిస్తున్నావు అంటే మనం నిజంగా ప్రేమిస్తున్నామా? అలా ప్రేమిస్తే ఆయన మనల్ని ఘనపరుస్తాడు. ఆయనకు మనకు అనుకూలమైన అనుభవాలన్నీ ఇచ్చి మనల్ని మరి చక్కటి మరి సుస్థిరమైన స్థానాన్ని ఇచ్చి ఆయన మనల్ని పేతురు వాడుకున్నట్టుగా ఘనంగా గుర్తింపబడే విధంగా మరి వాడుకుంటాడు. కాబట్టి అది మాత్రం మనం ఆ సందర్భాన్ని మనం చూసుకోవాలి. ప్రేమించే వారికి ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు. ఆయన ప్రేమించే వారికి ఎన్నో విలువైన అనుభవాలు ఇస్తాడు, దాచిన నిధులు ఇస్తాడు, ఆయన రెక్కల కింద ఆశ్రయం ఇస్తాడు. మరి మనం మరి ఇంత సుస్థిరమైన స్థానాల్లో మనల్ని కూడా నిలబెట్టి ప్రేమించినందుకు మనం ప్రభుకి ఏం చేయగలుగుతున్నాం, ఏమి ఇవ్వగలుగుతున్నాం, ఎంతగా ప్రేమిస్తున్నామో ఆలోచించుకుందాం. సమకూడి సమస్తము జరుగుతుంది ఆయన ప్రేమించే వారికి. ఆయన ఎలా సేవించాలో మనం ఆలోచించుకుని నిర్ణయించుకుని ఆయన కొరకు మరి సర్వశక్తి నీడలో మన కాపుదలు ఇచ్చినందుకు దూతలను కాపుదలుగా ఇస్తున్నాడు. మరి శోధనలు జయిస్తే మనకి జీవ కిరీటం ఇస్తాడు, వాగ్దానాలు నిలబెట్టుకుంటాడు. ఈ రకంగా భక్తి గల వరమైనటువంటి శక్తిని ఆశ్రయించిన వారిగా కాక నిజంగా ప్రేమించేవారిగా మరి గొర్రెలను కాయమని బాధ్యత ఇచ్చాడు. నశించే ఆత్మల పట్ల భారం కలిగి ఉండమని అడుగుతున్నాడు. పౌలు పేతురుతో ఆ సందర్భం మనకి ఈ సందేశంలో అదొక మేల్కొల్పు కావాలి. నిజంగా ప్రేమించాలి, ప్రేమించే వారికి ఎన్నో మేళ్లుంటాయని మనం నమ్ముకోవాలి. మరి నిజంగా అబ్రహాము, మోషే వీళ్ళందరూ కూడా ఒకప్పుడు గొప్పగా లేరు. మరి యోనా కూడా గొప్పగా మంచిగా ప్రవర్తించలేదు, పారిపోయాడు. అయినా ప్రభు వాళ్ళని వెలికి తీసి పౌలు పేతురుని ఏ విధంగా అబద్ధాలు చెప్పినా సరే మరి ఏ విధంగా క్షమించాడు, వీరిని కూడా క్షమించాడు. మరి ఎన్నో రీతులుగా వాళ్ళని మరి నరహంతకుడైన సౌలు పౌలుగా మార్చుకున్నప్పుడు కూడా మనని క్షమించి తను నా కోసం ఎంతో శ్రమపడాలని చెప్పి కూడా ఆయన వాడుకుంటం జరుగుతుంది. మనల్ని కూడా మనకు సరిచేసి వాడుకునే దేవుడు ఆత్మ జాలరిగా ఉండాలని ఉంటాడు. అయితే మరి ఆంద్రేయ వీళ్ళందరూ కూడా మరి యూదయ, సమరయ, గలిలయలో కూడా సాక్షులుగా ఉన్నారు. ఆయన మరి ఈ రకంగా మరి కపెర్నహూములోనే క్రీస్తు వారితో పాటుగా ఆప్యాయంగా గడపడం, తిబిరియా, బెత్సైదా, మరి గెన్నేసరెతు, ఇవన్నీ కూడా పేర్లు ఉన్నాయి అక్కడ. బెత్సైదా, కురిసీనా, ఇవన్నీ ప్రాంతాలు అక్కడ ప్రాంతాలే. శిష్యుల్లో మరి మనం నిజంగానే ప్రభువులో ఉంటూ కూడా మనం నిల్చున్నవాడు పడిపోకుండా చూసుకుంటూ ఉండాలి. మరి శిష్యుల్లో పేతురు పెద్దవాడు, దుడుకోడే, తొందరపాటివాడే, అందరికంటే గొప్ప విశ్వాసం ఉంది. మరి అన్ని వదులుకున్నాడు. అసలు ఎన్ని చేపలు పట్టినప్పుడు ఆ అన్ని చేపల్ని, నాన్నను, మరి పడవల్ని, ఆస్తిపరుడే, అవన్నీ వదులుకొని ప్రభువుని అంతగా ప్రేమించాడు. అందుకే ప్రభు కూడా తను అంతగా ప్రేమించాడండి. మనం ఎంతగా త్యాగాలు చేస్తున్నాం, ఎంతగా ఆయన ప్రేమిస్తున్నాం, ఎంత ప్రేమిస్తే అంత గొప్ప పేరు ప్రభు మనకి ఇస్తాడని పేతురు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎంతో బలంగా వెంబడించాడు. మరి ఎక్కడైనా సజీవుడైనటువంటి దేవుని కుమారుడు నీవే అని చెప్పి కూడా ఎంత చక్కగా ఒప్పుకుంటాడు. మరి యోహానా దేవుడే నీకు బయలుపరిచాడని కూడా ప్రశంసించాడు. దీన్ని బట్టి ప్రభు పేతురుతో ప్రభు మాట్లాడిన మాటలన్నీ మనం వర్తించుకుంటూ ఆయన ఔన్నత్యాన్ని మనం కూడా పొందుకోవడానికి ఇష్టపడదాం. ఆయన బలహీనతలు కూడా ఉన్నాయి. మరి కపెర్నహూములో ఉన్నప్పుడు కూడా మరి తొందరపాటులో చేసినటువంటి అనుభవాలన్నీ ఉంటే ఉన్నాయి. కానీ తనలో ఉండే పాజిటివ్ థాట్స్ తీసుకున్నప్పుడు మనం చాలా చాలా అప్రిషియేట్ చేయగలము. మరి అక్కడ గాలిని భయపడినప్పుడు ప్రభు వెంటనే చేపట్టుకుని అల్ప విశ్వాసి అని ఎంతో ముద్దుగా పిలుచుకొని మళ్ళీ తనని సాహసించి ఆయన నీటిపై నడిచటానికి ఎంతో చక్కని ధైర్యం ఇచ్చి, అంతమంది ఉన్నా సరే ఎవరు కదలదా, పేతురు మాత్రమే ముందుకు వచ్చాడు. ఆ కాళ్ళు కడిగినప్పుడు కూడా పేతురు మాత్రమే ప్రశ్నించాడు ప్రతి సందర్భంలో కూడా. అందుకనే తనకి బాధ్యత ఇచ్చి మన గొర్రెలను కాయండి అన్నాడు. గొర్రెలంటే మనమే, మనం కూడా మన గొర్రెలు అటు ఉండే వాళ్ళని మనం ఆత్మజాతులుగా మన కాపలా కాసేవారంగా, వారిని ఆత్మీయంగా నడిపించే వాళ్ళంగా ఉండాలి. మరి పేతురు తనకు గొప్ప చెప్పుకున్నాడు ఒకసారి. ఆయన ఎరగనని చెప్తూ ఎంతో ధైర్యంగా అందరి ముందు నేను ఎరగను, నేను ఎరగనని చెప్పను, నేను అభ్యంతరం పెట్టనని ఎంతో గర్వంగా చెప్పుకున్నాడు. తనే పడిపోయాడు. కానీ దేవుడు సరిచేశాడు. తర్వాత అదే దిగువగా పోయిన మెట్లలో ఆ అనుభవాలు మనం చూస్తాం. అందుకని మనం నిద్రపోయిన అనుభవాలు కూడా పేతురులో ఉన్నాయి. గెత్సెమనే వనంలో మీరు కాసేపన్నా జడిలో ఒక జామన్నా మీరు మెలకుగా ఉండలేరా అన్నప్పుడు వాళ్ళు నిద్రపోతూ ఉంటారు అక్కడ. కానీ పేతురు, యోహాను మరి వాళ్ళ ముగ్గురు స్నేహితుల్ని, వారి ముగ్గురిని కూడా మూడు సందర్భాలు, యాయిరు కుమార్తెను బాగు చేసే దగ్గర కానీ, గెత్సెమనే దగ్గర కానీ, మరి రూపాంతర దగ్గర కానీ, వాళ్ళ ముగ్గురు శిష్యుల్ని వాళ్ళు అందరిలో ముఖ్యమైన వాడు పేతురు మరి అక్కడే నిద్రపోయారు. అంటే భారంతో బెంగతో నిద్రపోయారు మార్కు 14:30లో. కానీ ప్రార్థించలేకపోయారు. కానీ ప్రభు ఎంతో బాధతో అడిగాడు, కాసేపన్నా ప్రార్థించలేరా అని. ప్రభు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఆయన మనం ప్రార్థించే వారిగా ఉండాలి. మరి ఇక్కడ మనం గర్వము, అతిశయము, నేను అబద్ధం ఆడను, ఆయన నేను ఎరగనని అన్నం అని ఎంతో అతిశయంగా చెప్పేసుకోవడం అక్కడ పడిపోవడానికి గర్వం కారణమైంది. ఆ చిన్న చిన్న బలహీనతలు తప్ప ఇంకా ఎక్కువ బలహీనతలు ఏం లేవు. పేతురికి పెట్రోస్ అనే గ్రీకు పదంలో నుంచి రాయి అని అర్థం వచ్చి లూకా 6:14లో ఉంది అక్కడ. సిమియోను, సీమోను అంటే మార్కు 3:16, అపోస్తల కార్యం 15:14లో హెబ్రీ భాషలో సిమియోను అని అర్థం ఉందట. కేఫా అంటే రాయి. అది అరామిక్ భాషే క్రీస్తు మాట్లాడారు. ఈ తినకు కూడా అరామిక్ భాష తప్ప ఇంకా ఏ అక్షరం తెలియదు పేతురుకు. ఏ చదువులేని పామరుడే అయినప్పటికీ ప్రభు ఎంత గొప్పగా నిలబెట్టుకున్నాడు. గ్రీకు, హెబ్రీ, లాటిన్, అరామిక్ మాట్లాడిన భాషలు ఉన్నప్పటికీ ఇవేమి తనకు రావు. అది అయినప్పటికీ ఒక అరామిక్లోనే మాట్లాడుతూనే మరి ఎంత గొప్ప జీవితాన్ని జీవించినటువంటి మరి పేతురు ధన్యుడు. పేతురు భార్య కూడా సేవ చేసింది. వీళ్ళందరూ జాగ్రత్తలు, చదువు లేదు, పామరులు అనే మాట మాట్లాడాలి. అయితే అన్ని రకాల జాతుల వారు అక్కడ ఈస్ట్ ప్రాంతాలు, ఈస్ట్ కోస్ట్ అక్కడ ఉండేవాళ్ళట. అందుకనే మరి మేడగదిలో ఉన్నప్పుడు అందరూ భాషలు మాట్లాడినప్పుడు ఒకరి భాష ఒకరికి అర్థమైంది. అలా మాట్లాడటం అలా జరిగింది అక్కడ. మరి హెబ్రీ దాంట్లో ఓల్డ్ టెస్టిమెంట్ హెబ్రీ భాషలో రాయబడింది కదా. 333 BCలో మరి గ్రీకు భాష ఫేమస్ అయిందట. సో మరి ఇది గొప్ప సాక్షిగా మరి మారటం జరుగుతుంది. మరి ఆంద్రియా కూడా ఉన్నప్పటికీ ఆంద్రియా నమ్మకంగా అసూయ పడకుండా అన్నయ్యనిచ్చే గొప్ప విశ్వాసగా ఉన్నందుకు నిజంగా ఆంద్రేయ కూడా త్వరగానే చనిపోయాడు పాపం. అప్పుడే తన మరి పేతురును పట్టుకుని చెరసాలు వేసినప్పుడు అత్యాసక్తితో సంఘం ప్రార్థించే అనుభవం కూడా మనం నేర్చుకోవాలి. మన శ్రమ వచ్చినప్పుడు, మన ప్రియులు బాధలో ఉన్నప్పుడు అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు విడుదలిస్తాడు. దాన్ని నమ్మదగిన మరి దూతలను పంపి ఆ గమ్యం చేర్చేటువంటి దేవుడు అని కూడా మనం ఈ అనుభవం ద్వారా నేర్చుకుంటూ ఉంటాం. మరి దేవుడు మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. మరి దేవుడు మనల్ని ఎంతగానో మరి ఆదరించే దేవుడు, నడిపించే దేవుడు, చేయి పట్టుకుని మనల్ని ఏ గమ్యం చేర్చే దేవుడు కనుక ఆయన మనం హత్తుకుని జీవించాలి. మరి అన్ని వదులుకుని క్రీస్తుని హత్తుకుని జీవించబట్టే అంత గొప్ప ఔన్నత్యాన్ని పొందిన పేతురు ధన్యుడు. తర్వాత స్వార్థం లేకుండా ఒక లీడర్గా ఉన్నాడు. అతని ప్రేమ అతనికి ఇష్టమైనట్టుగా మరి ప్రభు ఇష్టమైనట్టుగా ప్రవర్తించాడు. మరి మరి అన్ని వదిలిపెట్టుకుని వెంబడించడమే గొప్ప సంగతి. మరి మరి కొందరు ఆయన శరీరం తిని తాగటం అనగానే కొందరు అభ్యంతరపడి దూరం అయిపోతారు. కానీ పేతురు మాత్రము, యాకోబు, పేతురు, యోహాను మాత్రం అది వదిలిపెట్టకుండా వాడిని హత్తుకుని ఉన్నాడు. మరి యోహాను 6:68లో ఎవని యొద్దకు వెళుదము, నీవే నిత్య జీవపు మాటలు గలవాడు అని ఆ మాట కూడా ప్రభుని హృదయాన్ని కదిలించేసిందండి. మనం కూడా అదే మాటగా నీవే మా దిక్కు, ఎవరి దగ్గరికి వెళ్తాము, నీవే నిత్య జీవపు మాటలు గలవాడు. ఆ మాట మనం వాడుకోవాలి. నిత్య జీవంగా దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. మరి నన్ను ఏమనుకుంటారు అన్నప్పుడు కూడా నీవే సజీవుడు, దేవుని కుమారుడు అని కూడా చక్కటి మాట మాట్లాడాడు. పేతురు మాటలు ముచ్చటైన మాటలండి. అవన్నీ పేతురు జీవితంలో ఒకసారి మన్నం చేసుకుంటూ మంచి మంచి అనుభవాలన్నీ కూడా మనం గుండెల్లో పెట్టుకుని మనం అనుకరించడానికి మనం చూద్దాం. కొన్ని సందర్భాల్లో మరి రూపాంతర సమయంలో ముగ్గురు మంది యాయీరు కుమార్తె దగ్గర గెత్సెమనే ప్రార్థనప్పుడు ప్రత్యేకించుకున్న వాళ్ళ ముగ్గురిని ప్రేమించి సెపరేట్ చేశాడు. అక్కడ అతి అతి సన్నిహితులుగా చేసుకున్నాడు. కానీ మరి అయినప్పటికీ వాళ్ళు ఎంత రోషపడ్డాడంటే ప్రభుని చంపడానికి వచ్చిన వాళ్ళకి గబుక్కని కత్తి తీసి చెవి నరికేసి మలుకుని వెంటనే ప్రభు బాగు చేసి అతను కొద్ది దానిలో పెట్టు అని చెప్తాడు. అంత కోపగించుకోలేదు. నిజంగా ఏ అనుభవంలో కూడా పేతుర్ని మరి దూరపరచుకోలేదు. మరి ఇన్ని రకాలుగా మరి కాపరి గొర్రెలు విష అనుభవంగా మేపు కాయ అనే అనుభవం మనతో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పిన మాటలే మనం అనుకరించాలి. నిత్య జీవ మాటలు కలవడం నీవే, మేము ఎక్కడికి వెళ్తాము, నీ దగ్గరికే ఉంటాం ప్రభువా, నీతోటే ఉంటాం ప్రభువా అని మనం చెప్పగలగాలి. మరి ఎంతో 3000 మందిని ఎంత జ్ఞానంతో మాట్లాడాడు, ఎంత చక్కగా ఉంటుందండి ఆ ప్రసంగం. అపోస్తుల కార్యం 2, 3 అధ్యాయాలు అద్భుతమైన అనుభవాలు మనం చూస్తాం. మరి మరి కొర్నేలి దగ్గర కూడా పరిశుద్ధాత్మ అందరికీ కూడా ఉందని నిరూపించుకోవడానికి ఉపయోగపడ్డారు. తర్వాత పేతురుని జైల్లో పెట్టిన శ్రమలు పడిని ఎంత అన్యాయం సహించారండి శిష్యులు. ఎంత ఒక్కొక్కరు హతసాక్షుల యొక్క జీవితాలు చదివితే గుండె చెదిరిపోద్ది. వాళ్ళ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా బుద్ధి గంటల వరకు అంత అమాయకమైన ప్రజల్ని చేపలు పట్టే వాళ్ళని ఎన్నుకొని లోకాలను తలక్రిందులు చేసేవారిగా మార్చి గొప్ప సాక్షులుగా భూదిగంతాలకి, అనేక దేశాలకి, అనేక ప్రాంతాలకి మన తోమ కూడా మన దేశం వచ్చాడు కదా, ఎంత సేవ చేశారు. మరి మనం మనకున్న దాంట్లోనే ప్రభు కొరకు ఎంత సేవ చేద్దాం, దేవుని కొరకు ఎంత ప్రేమిద్దాం, గొర్రెలను ఎలా కాద్దాం, మరి ఏ రకంగా మరి ప్రభువుతో మాట్లాడే రీతిగా అల్ప విశ్వాసాన్ని ముద్దుగా మాట్లాడుతున్నట్టు మనతో మనం హెచ్చరిస్తున్నాడు, మనకి బాధ్యత ఇస్తున్నాడు. మన దేవుడికి మనకి ఇచ్చేటువంటి బాధ్యతల్ని నమ్మకంగా ఉంటూ ఆత్మజాగ్రత్తలుగా ఉంటూ మనము ప్రభు కొరకు పేతురు జీవితంలో ఆ ముఖ్యాంశాలన్నీ ధ్యానం చేసుకుంటూ విలువైన విశ్వాసులుగా మనం జీవిద్దాం. అట్టి కృపా ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.